5వ అధ్యాయము 1వ వచనం.
యేసే క్రీస్తై ఉన్నాడని.
ఇగో చూడండి, యేసే క్రీస్తై ఉన్నాడని. చూడండి, ఏమన్నాడంటేనా, యేసే క్రీస్తు దేవుడై ఉన్నాడని ఉంది అక్కడ. ఆమేన్.
ఆమేన్.
యేసే క్రీస్తు దేవుడై ఉన్నాడు. చిన్న పిల్లలారా, మీరు నమ్మాలి బలంగా ఈ మాట మీద. ఆమేన్.
ఆమేన్.
ఏ మనస్తత్వం కావాలి ఇప్పటి నుంచి? పోయిన సంవత్సరం లాగా అట్లనే ఉన్నారనుకో, ఆ బాధలు అట్లనే ఉంటాయి, ఆ రోగాలు అట్లనే ఉంటాయి, ఆ జబ్బులు అట్లనే ఉంటాయి, ఆ ఇరుకులు అట్లనే ఉంటాయి, ఆ ఇబ్బందులు అట్లా. నువ్వు కొందాం అనుకుంటా కానీ కొనలేవు. ఆమేన్.
ఆమేన్.
అయ్యగారు కూడా కొనలేడు. ఆమేన్.
ఆమేన్.
అమ్మగారు కూడా కొనలేదు. ఆమేన్.
ఆమేన్.
బండలన్నీ మీ మీద అంటే మా మీద కూడా కొన్ని పడితే బాగుంటాయి. ఆమేన్.
ఆమేన్.
ఎందుకనంటే దేవుని బిడ్డలారా, బండలని నేను చెప్పట్లేదు, దేవుని వాక్యాన్ని ఉన్నట్టుగా ఉన్నట్టు చెప్తాను. యేసుక్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నారు.
పుట్టి ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్.
బాప్తీసం తీసుకున్న నీవు ఎక్కడున్నావు? దేవుని మూలంగా తయారు కావాలా. మళ్ళా లోకంలో పోతా, నేను కాకినే వచ్చినా మళ్ళా కాకులు కలవటానికి వీలు లేదు. అర్థమైందా? పావురములుగా మారాలి, పావురముగా దీవించబడాలి, పావురముగా. ఒలివ మొక్క అంటే ప్రార్థన. ఆమేన్.
ఆమేన్.
ఒలివ మొక్క నీ నోట్లో ఉండటం అంటే వాక్యం. ఆమేన్.
ఆమేన్.
వాక్యానికి సాదృశ్యం ఒలివ మొక్క. ఆమేన్.
ఆమేన్.
ఆ మొక్క నీలో ప్రార్థన ఉంటే చాలు. ఆమేన్.
ఆమేన్.
దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు, ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు, ఆగిపోయిన పనులను ప్రారంభించడం ప్రారంభిస్తాడు. నేను వాక్యంలో చెప్పాను, ఒక అత్త కోడలు ఇద్దరు కలిసి చక్కగా చిర్రు బుర్రు చిర్రు బుర్రులు ఆడుకుంటున్నారు. నన్ను ఎందుకో పిలిచారు. పిలంగానే అత్త అటు అలిగింది, కోడలు ఇటు అలిగింది. నేను అన్నాను అత్తని, అమ్మా మరి పెళ్ళి అయిపోయింది అమ్మా అన్న. అయింది అయ్యగారు అన్నది. ఏందమ్మా అంత బాధ? బాధలు అయ్యగారు అని అన్నది. అవునమ్మా, మంచిదమ్మా. ఎందుకమ్మా కొత్తగా పెళ్ళైంది, ఎందుకమ్మా అన్ని బాధలు తెచ్చుకున్నాను నేను. ఏం అయ్యగారు, చేసుకున్నా కానీ చేసుకున్నా కాంచి ఒక్కరోజు ఉండదు అయ్యగారు అని అంటుంది. ఏమైందమ్మా అన్న. ఏమైంది అయ్యగారు? మరి మీ ప్రార్థన కొత్త కదా, ఎందుకమ్మా మరి భక్తి చేసుడు కంటే మంచిదా, చేయకుండా ఉండటం మంచిది కదా అన్న. చేసుడు కంటే చేయకుండా ఉండటం మంచిది కదా, మరి నన్ను ఎందుకు పిలిచినావు నేను అన్నాను. సరే అమ్మా, మరి అమ్మ మీ ఆ కోడలు సరే అయింది అయింది అయిపోయింది, దేవుడు 10 మార్లు 100 మార్లు క్షమించమన్నాడు. క్షమించమన్నాడు గారు, మరి దాన్ని కట్టుబడలేదు ఏంది అన్న. అనగానే మొహం ఎడు పెట్టింది, గోడకెళ్ళి పెట్టింది. అయితే కోళ్ళు అటు పెట్టింది, అటు ఇటు పెట్టింది. చివరికి మొత్తానికైతే నేను ఒక మాట అడిగిన, అమ్మ నీకు ఎన్ని సంవత్సరాలు తల్లి అన్న. 18 సంవత్సరాలు అన్నది. చాలా సంతోషం అమ్మ, మంచి వయసులో వివాహం చేశారు, చాలా సంతోషం అని చెప్పిన. అమ్మ మరి ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ వాళ్ళ కూతురు కదా, ఇప్పుడు నీ ఇంటికి వచ్చింది కదా అన్నాను. అవునయ్య గారు నా ఇంటికి వచ్చి కోళ్ళు అంటుంది. ఓ నీ కోళ్ళు కోళ్ళు అంటున్నావు, దేవుడు నీకు నీ యొక్క కోళ్ళకు బాప్తీసం ఇచ్చినవా అన్న. ఇచ్చిన గారు, దించి ఇచ్చిన దించి ఇచ్చిన అంటుంది. యా దించిన అన్న, నేను అలా మంచకొచ్చిన అంటుంది. ఓహో ఇది మంచకొచ్చిన బాబతా, సరే అనేసి నేను అన్నా. అమ్మా మరి దేవుని తెలుసుకుంది కదా, సనగటం ఎక్కడన్నా ఉందా అన్న? లేదే కాదు. గొనగటం లేదు. నువ్వు ఎన్నేళ్ళ సంవత్సరాలు భక్తి చేస్తున్నావు? 25 ఏళ్ళు అయింది. మా అయ్యగారు ఇది చెప్పలేదు. అది చెప్పిండ్రు వచ్చినప్పుడు కానుకలు బతకపోయి అది చెప్పిండ్రా? ఎవడికి కావాలి నీ కానుక? నువ్వు అబద్ధం ఆడిన కానుక, నువ్వు దొంగిలించిన కానుక దేవుడికి అవసరమా? అది దేవుడికి ఇష్టమైనది కాదు ప్రియ బిడ్డలారా. నా దగ్గర 20 ఏళ్ళ నుంచి చేస్తాడు ఒక వ్యక్తులు. ఎక్కడికన్నా పోయినా కూడా ఒక చిన్న అమ్మగారిని అడగండి, చిన్న స్క్రూ కూడా చేయడు. ఎత్తాడమ్మా? పెద్ద పెద్ద పనులు చేయించినప్పుడు, పోలీస్ అకాడమీలో పనులు చేసినప్పుడు బ్యాగులు చెక్ చేస్తారు అక్కడ పోలీసు. ఎందుకంటే మీ సాక్ష్యాన్ని మీరు కాపాడుకోవాలి. మీరు దేవుని భక్తి చేస్తున్నారు. ఎందుకు నీ భక్తి? ఆమె ఇక ఆ రోజు వాక్యం విని 18 ఏళ్ళున్న కూతురు నీ ఇంటికి వస్తే వాళ్ళ ఇంటికాడ వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నారు, నువ్వేం కోళ్ళు అంటున్నావు. అంటే కోళ్ళు అంటే నీకు పరాగిదే. అంటే నువ్వు దేవుళ్ళలోకి వచ్చినావు కాబట్టి బిడ్డగా విశ్వసించాలని చెప్పిన. ఆమేన్.
ఆమేన్.
నువ్వేమన్నా తెలుసా కోడలతోటి, మీ ఇన్ని సంవత్సరాలు మిమ్మ మీ నాన్న పేరు ఏందమ్మా అని అడిగిన, కొన్ని పేర్లు చెప్పింది, రాజు లక్ష్మని చెప్పింది. అవునా, ఇప్పుడు 18 ఏళ్ళు ఏడున్నా, ఇక్కడ ఎన్ని ఏళ్ళు ఉంటామమ్మా మీ కోళ్ళు అని అడిగిన, 100 ఏళ్ళు ఉంటుంది. అబ్బా ఈ మాట బాగా చెప్పినావు అమ్మా, ఎప్పుడు పుట్టుకుని చావాలని చూస్తుంది కోళ్ళు, కానీ పైనుంచి చెప్పిన మాట ఏంది, 100 ఏళ్ళు ఉంటుంది అయ్యా. నేనన్నా దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే, నిజంగా బాప్తీసం తీసుకుని నీవున్న నీవు పరిశుద్ధురాలుగా మార్చబడుతున్న నీవు, నువ్వు అనవలసిన మాట ఏంటి తెలుసా? నా కూతురు. ఆమేన్.
ఆమేన్.
నువ్వే కోడల్ని అత్త ఏమనాలా? నా కూతురు. మరి కోడలు అత్తనేమనాలా? నా మా అమ్మ అనాలి. ఆమేన్.
ఆమేన్.
100 సంవత్సరాలు ఏడుండేదాన్ని ఏమనాలో? అమ్మా. మావయ్యని నాన్న.